మాజీ ఎంపీ vijayasai reddy రాజకీయ సన్యాసం అన్న మాటలు అంతా ఉత్తిదేనా? vijayasai reddy రాజకీయంగా మళ్ళీ బిజీ కాబోతున్నారా? అందులో భాగంగానే vijayasai reddy భారతీయ జనతా పార్టీ పెద్దలతో లోపాయికారిగా ఒప్పందాలు చేసుకున్నారా? భారతీయ జనతా పార్టీలో చేరేందుకు vijayasai reddy ముహూర్తాన్ని ఖరారు చేసుకున్నారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ, మన వీక్షకులు కూడా.
సార్, మాజీ ఎంపీ vijayasai reddy భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నట్లుగా, భారతీయ జనతా పార్టీ పెద్దలతో ఆయన ఇప్పటికే లోపాయకారిగా ఒప్పందాలు చేసుకున్నట్లుగా, భారతీయ జనతా పార్టీలో చేరేందుకు ముహూర్తం కూడా ఖరారు చేసుకున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. వీటిని ఎలా చూడాలి?
ఇప్పుడు కృష్ణ గారు, ఒక చిన్న విషయం మనం గమనించాలి. vijayasai reddy ఏ రాజకీయ నేపథ్యం లేకుండా రాజకీయాల్లో అంత స్థాయికి వెళ్ళి వైఎస్ఆర్సీపీ పార్టీకి పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, ఆ పార్టీ జాతీయ స్థాయి కార్యదర్శిగా, అధికారాన్ని జాతీయ అధికార ప్రతినిధిగా, రాజ్యసభ పక్ష నాయకుడిగా ఇన్ని పదవులు, తర్వాత ఆయన ఆ పార్టీలో వ్యవస్థాపక సభ్యుడు. ఇంత స్థాయికి వెళ్ళిన వ్యక్తి రాజకీయాల నుంచి అకస్మాత్తుగా విరమించుకుంటాడంటే ఖచ్చితంగా విరమించుకోరనే చెప్పొచ్చు. దానికి తోడు ఆయన మీద గనక ఏ విధమైన కేసులు లేకుండా ఉంటే నిజంగా కూడా ఆయన విరమించుకునేవాడేమో, కానీ ఆ పరిస్థితి లేదు. ఆయన మీద చాలా తీవ్రమైన కేసులు ఉన్నాయి. అంటే vijayasai reddy గారి మీద దాదాపు ఇరవై ఒక్క కేసుల్లో ఆయన రెండో ముద్దాయిగా ఉన్నాడు. కాబట్టి అది చాలా తీవ్రమైన ఆర్థిక నేరాలు, మనీ లాండరింగ్, క్విడ్ ప్రోకో ఇలాంటివి ఉన్నాయి. తర్వాత ఈ ఇందుకు సంబంధించి ఒక నలభై ఐదు వేల కోట్ల రూపాయల ప్రాపర్టీ కూడా సీజ్ అయిందంటే ప్రాథమికంగా సాక్ష్యాధారాలు బలంగా లేకపోతే అంత ఆస్తులు జప్తు, అన్ని బ్యాంక్ అకౌంట్ల సీజ్ జప్తు కూడా జరగవు. అవి చాలా తీవ్రమైన అంశాలు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తనకున్న రాజకీయ ప్రాబల్యంతో, తర్వాత కేంద్రంలో ఉన్న కేంద్ర నాయకులతో, ప్రభుత్వంలో ఉన్న పెద్దలతో తనకున్న సాన్నిహిత సంబంధాలు, ఆ తర్వాత వాటిని ఫాలో అప్ చేస్తూ vijayasai reddy గారు నడిపిన లౌక్యం, రాయబారం, ఇవన్నీ కూడా పన్నెండు సంవత్సరాల పాటు వాటిని విచారణకు రాకుండా మేనేజ్ చేయగలిగారు. కానీ అది శాశ్వతంగా అవుతుందా అంటే కాకపోవచ్చు. వీలుండంతవరకు జస్టిస్ డిలేడ్ is denied అని ఇప్పుడు జ సకాలంలో జరగని న్యాయం జరగని కిందే లెక్క. అలా పన్నెండు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఊరట అయితే వచ్చింది. దాని మూలన ఆయన ఎన్నికల్లో ఆయన చిరకాల వాంచైన ముఖ్యమంత్రి పదవి కూడా పూర్తి స్థాయిలో అనుభవించేశాడు. ఎంత సంపాదించాలో అంత సంపాదించాడు.
అదే టైంలో vijayasai reddy గారు కూడా తను ఊహించని స్థాయిలో డబ్బులు సంపాదించుకున్నాడు. మొన్న ఈ మధ్య కూడా చెప్పాడు, నేను జగన్మోహన్ రెడ్డి గారి మూలాన రాజకీయ లబ్ధే కాదు, ఆర్థికంగా కూడా సుస్థిరంగా ఉన్నాను, నాకు ఆ విషయంలో మా నాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధమైన ఫిర్యాదు లేదు, కాకపోతే నా పట్ల ఆయన చూపుతున్నటువంటి ప్రవర్తన నాకు మనసు బాధ కలిగించింది. నేను మొదటి నుంచి అన్ని కష్ట నష్టాల్లో ఉన్నాను, పార్టీ పెట్టడంలో ప్రోద్బలం ఇచ్చి నైతిక బలం ఇచ్చి నిలబడితే నన్ను రాజకీయాలు చేసి నన్ను ఒక్కొక్క మెట్టు కిందకి దించుతు
నా ప్రాధాన్యతను తగ్గించాడు
తగ్గించాడు, అలాగే వేరే వాళ్ళని ఆ ఒక్కొక్క మెట్టు పైకెక్కిచ్చేసాడు అని మదన పడ్డాడు తప్ప వ్యక్తిగతంగా నాకు ఆయన మీద ఏమీ లేదన్నాడు ముందు. తర్వాత చెప్పాడు అసలు ఈ అంశం కూడా ఫస్ట్ రాజీనామా చేసినప్పుడైతే కంప్లైంటే లేదన్నాడు, కానీ ఆ తర్వాత మెల్లిగా మొదలుపెట్టాడు. ఎప్పుడు ఆ పోర్టు కేసులో సిబిఐ ఎంక్వైరీకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఒక వ్యూహాత్మకంగా బయట పెట్టాడు. అప్పుడు అప్పుడు రాక నాకేం సం అసలు ఏమి తేడా లేదని చెప్పాడు. తర్వాత ఇంకొకటి చిన్న విషయం ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి తర్వాత రాజ్యసభ సభ్యత్వానికి పార్టీలో ఉన్న ఇతర పదవులు అంటే రాజ్యసభ పక్ష నాయకుడు లేకపోతే అధికార పక్ష ప్రతినిధి ఇవన్నీ కూడా రాజీనామా చేసిన సందర్భంలోనే ఫస్ట్లో ఆయన ఒక మాట అన్నాడు, చంద్రబాబు నాయుడు గారితో కానీ పవన్ కళ్యాణ్ గారితో కానీ నాకు వ్యక్తిగతంగా ఏ విధమైనటువంటి విభేదాలు లేవని అన్నాడు. అంతకు ఒక పది రోజుల ముందుగా కూడా ఒక మాట మాట్లాడాడు, జ రెండు వేల ఇరవై తొమ్మిదికి కనుక చంద్రబాబు నాయుడు బతికుంటే నేను ఆయనకి సుక్కలు చూపిస్తాను ఆయనకి అన్నాడు. అంటే కేసుల్లో పెట్టి ఆయనకి నరకం ఎలా ఉంటుందో చూపిస్తానని కూడా అన్నాడు. అప్పటికి ఇంకా ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వెళ్ళిపోతాననే ఆలోచన ఆయనకి రాలా, సడన్గా ఎరైజ్ అయింది. కాబట్టి వెళ్ళబోయే ముందు మాత్రం మాకు వేరే విభేదాలు లేవని చెప్పాడు. అది వ్యూహాత్మకంగా చెప్పిన మాట. అంటే ఒకవేళ కనుక తను రేపు బీజేపీలో చేరాలని ఒక అప్పటికే ఒక ఐడియాకి వచ్చాడు ఆయన. రాజీనామా చేసే నాటికే ఆయన కేంద్ర పెద్దలతో మాట్లాడుకున్నాడు. మాట్లాడుకుని వాళ్ళు కూడా కూటమిలో భాగస్వాములుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి నుంచి పవన్ కళ్యాణ్ గారి గురించి నుంచి ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఉండాలని వాళ్ళు మొదటే కూటమిలో భాగస్వాములు ముగ్గురు నిర్ణయించుకున్నారు. ఏ పార్టీలో బయట వ్యక్తులు ఎవరు చేరాలన్నా ఈ పార్టీల్లో మిగిలిన పా రెండు భాగ ఇద్దరు భాగస్వాములు ఒప్పుకోవాలి. అది ఒక నిబంధన పెట్టుకున్నారు వాళ్ళు, ఒక నియమం. ఒక దానికి ముందుగానే ఆయన ఈ మాట వేసేసాడు, చంద్రబాబు నాయుడు గారితో వ్యక్తిగతంగా లేదని. అదే గత పది రోజులు అంతకు పది రోజుల ముందు ఆయన ధోరణి చంద్రబాబు గారి పట్ల వేరే ఉంది. పూర్తి వైఎస్ఆర్సీపీ నాయకుడిగా జగ చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని కేసుల్లో వీలైతే అది రేపు ఇరవై తొమ్మిది తర్వాత అని కూడా ఆయన చెప్పాడు.
ఇది ముందుగానే ఆయన బీజేపీతో చేసుకున్న ఒప్పందం ఉండటం వల్లనే ఆయన ఒక వ్యూహాత్మకంగా ఏం చెప్పాడంటే, వెంటనే చేరితే అనుమానాలు, విమర్శలు వస్తాయని కొద్దిగా గ్యాప్ తీసుకున్నాడు. అందుకు నేను వ్యవసాయం చేసుకుంటాను, ఆధ్యాత్మిక అంశాల్లో ఉంటాను, అది ఇది చెప్పాడు. ఆ స్థాయి వ్యక్తి, అన్ని కేసులు ఉన్న వ్యక్తి తను కనుక రాజకీయాల్లోకి వెళ్తే, మానేస్తే ఆయనకి చాలా ప్రమాదాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ కేసుని వీలైనంత విచారణని ఆలస్యం చేయటానికి కానీ, విచారణలో పలస అంటే విచారణలో తీవ్రతను తగ్గించాలన్నా ఆయన పదవిలో ఉండటం ముఖ్యం. ఆ పదవి కూడా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీలో ఉండటం మరింత ముఖ్యం. అందుకే ఈ మధ్యకాలంలో ఆయన ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మర్యాదపూర్వకంగా వెళ్ళి కలిశాడు. ఏ బీజేపీ నాయకులు వచ్చినా టచ్లోనే ఉంటున్నాడు. నిజంగా రాజకీయంగా అలా గనక నిష్క్రమించిన వ్యక్తులు ఎంత రాజకీయ నాయకులు ఎంత పెద్దవాళ్ళు వచ్చినా కూడా వెళ్ళి కలవరు. ఇందుకు ఉదాహరణ నా అనుభవంలో జలగం వెంగళరావు గారు గతంలో కేంద్ర మంత్రిగాను ముఖ్యమంత్రిగాను పీసీసీ అధ్యక్షుడిగా పనిచేసి సడన్గా రాజకీయాల నుంచి నిష్క్రమించిన తర్వాత ఒక ఎన్నికల సందర్భంలో ఆనాటి ప్రధానిగా ఉన్న రాజీవ్ గాంధీ గారు హైదరాబాద్ వస్తే కూడా ఆయన వెళ్ళి కలవలేదు. ఆ తర్వాత ఆయన ఢిల్లీ కూడా వెళ్ళలేదు. ఢిల్లీ కూడా వెళ్ళ కేవలం ద్వారకాపురి కాలనీలో హైదరాబాద్లో ఆయన ఇంటికి మాత్రమే పరిమితమయ్యాడు. అప్పుడు రాజీవ్ గాంధీ గారే ఆయన ఇంటికి వచ్చాడు తప్ప ఆయన వెళ్ళి కలవల. అట్లా ఉంటుంది. ఎవరైనా ఒకవేళ కనుక నిజంగా రాజీ రాజకీయాలకు దూరంగా నిష్క్రమించాలనుకుంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళి నాయకుల్ని కలిసే పెట్టుకోరు పని, ఎందుకంటే అట్లా అవసరం లేదు. కానీ ఈయనకి అది కాదు. ఈయన తెలుసు రేపు వచ్చే జూన్ నాటికి కానీ జూలై నాటికి కానీ పార్టీలో చేరేందుకు కూడా ఆయన అంతకుముందే ఒక మౌలిక మౌఖికమైనటువంటి ఒప్పందం చేసుకున్నాడు. తర్వాత రాజ్యసభ సభ్యత్వం కూడా ఇస్తామని చెప్పి బీజేపీ కూడా హామీ ఇచ్చిందని చెబుతున్నారు. బీజేపీ చాలా రాష్ట్రాల్లో
ఇంతకీ అసలు భారతీయ జనతా పార్టీ పెద్దలకి విజయసాయిరెడ్డికి మధ్య జరిగిన ఆ లోపాయకారి ఒప్పందాలు ఏంటి అంటే ఏం చెప్తారు?
సభ్యత్వం ఇవ్వటం అండి ఫస్ట్ రాజ్యసభ సభ్యత్వం. ఎందుకంటే ఆయన రాజీనామా చేశాడు. వైఎస్ఆర్సీపీ నుంచి ఇతన్ని రాజీనామా చేయించారు కాబట్టి ఆ భర్తీ చేసే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. అలాగే కేసుల విషయంలో వీలైనంత వరకు సహాయపడేందుకు హామీ తీసుకుంటాడు. అసలు ముందుగా జాగ్రత్తన కారణమే అది. అలాంటప్పుడు ఆ అంశం మీద హామీ తీసుకోకుండా జారడు. అట్లా అని బీజేపీ పూర్తిగా ఆయనకి శిక్ష పడకుండా చేయటమో లేకపోతే అసలు జీవితకాలంలో విచారణకు రాకుండా ఈయన జీవితకాలంలో ఆపుతుందా అంటే అది కూడా సం అది జరిగే మాట కాదు. వీలున్నంతవరకు వాళ్ళు సహాయం చేస్తారు. అధికారంలో ఉండటం వలన కొన్ని రాయితీలు రక్షణలు ఉంటాయి కాబట్టి ఆయన ఖచ్చితంగా బీజేపీలో చేరి తీరతాడు. ఎందుకంటే తర్వాత షర్మిలతో కూడా చెప్పాడు, నేను కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఒత్తిడి మూలాన తప్పుడు సాక్ష్యం చెప్పాను నీ ఆస్తుల విషయాల్లోనూ, అది నా తప్పేను అని విజయం గారిని కూడా కలిశాడు. అంటే ఏంటంటే ఆయన తను వీళ్ళతో తగాదా లేకుండా చేసుకున్నాడు. ఎవరితో? షర్మిలతో కానీ, రెండోది విజయమ్మతో కానీ. వ్యక్తిగతంగా, ఎందుకంటే వీళ్ళకి మూడు తరాల అనుబంధం ఉంది ఆ కుటుంబంతో విజయసాయిరెడ్డికి. కాబట్టి వీళ్ళతో నేను ఎందుకు తగాదా తెచ్చుకోవాలనే అంశం మీద రాజకీయంగా ఆ స్థాయి వ్యక్తి అన్ని కేసుల్లో ఉన్నప్పుడు పూర్తిగా నిష్క్రమిస్తాడు, ఆధ్యాత్మికంగా వ్యవసాయం చేసుకుంటాడనే మాట కేవలం పబ్లిక్ వినియోగం కోసమే, అంతే తప్ప.
ఓకే. మరి vijayasai reddy భారతీయ జనతా పార్టీలో చేరేందుకు ముహూర్తం కూడా ఖరారైంది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఎప్పుడు చేరేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
అంటే ట్వంటీ టూగా ఇప్పుడు అనుకుంటున్నది జూన్ జూలై నాటికి చేస్తాడని అనుకుంటున్నారండి. ఈ మధ్యలో ఆయన ఇక్కడి నుంచి ఎన్ఓసి వచ్చే విధంగా కూడా తగిన విధంగా రాయబారం నడుపుకుంటాడు చంద్రబాబు గారితోనూ పవన్ కళ్యాణ్ గారితోనూ.
ఓకే.
ఇప్పటికే ఫస్టే బయటకు వచ్చేటప్పటికే ఒక నమస్కార బాణం వేశాడు, ఏమని, మీకు నాకు వ్యక్తిగతంగా చంద్రబాబు గారికి లేవని. గతంలో మాట్లాడిన తీవ్రత లేదు ఇప్పుడు. తర్వాత ఆయన వ్యూహం కూడా మార్ మార్పు వచ్చేసింది.
ఓకే.
కాబట్టి వీళ్ళు కూడా పెద్దగా అబ్జెక్షన్ పెడతారని అనుకోను. ఎందుకంటే ఒకవేళ బీజేపీయే ఒప్పుకున్న తర్వాత వీళ్ళకి వచ్చే నష్టం కూడా ఏం లేదు, ఆయన ఈ వీళ్ళ పార్టీలో చేరటం లేదు కాబట్టి.
Okay okay sir, thank you so much అండి.
Thank you Krishna గారు. మన వీక్షకులు.